ఇప్పుడు డిఎంకే ఆరోపిస్తున్నది ఏంటంటే దక్షిణాది రాష్ట్రాల మెడ మీద కత్తి పెడుతున్నారు, ప్రాధాన్యత తగ్గిపోతుంది, సీట్ల సంఖ్య తగ్గిపోతుంది, ఉత్తరాది రాష్ట్రాల సీట్లు పెరుగుతాయి. సో తద్వారా సౌత్ ఇండియా నార్త్ ఇండియా అనేటువంటి కంపారిజన్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం డిఎంకే చేస్తుంది. అండ్ ఏవో నేను నేషనల్ మీడియాలో కొన్ని చూశాను యాక్చువల్గా, కార్నీజీ అనేటువంటి ఒక అమెరికా థింక్ ట్యాంక్ అనేటువంటి ఒక సంస్థ, అలాగే ఇండియన్ ఎక్స్ప్రెస్ సంస్థ కూడా కొన్ని అంచనాలు చెప్తున్నారు. ఇప్పుడు యూపీలో 80 ఉన్నాయి, 80 నుంచి 94కు పెరగొచ్చు అని అంటున్నారు. కార్నీజీ లెక్క ప్రకారం 143కు పెరగొచ్చు అంటున్నారు. బీహార్లో 40 ఉన్నాయి, అవి 51కి పెరగొచ్చు అనేది ఇండియన్ ఎక్స్ప్రెస్ చెబుతోంది. కార్నీజీ చెప్తున్నది 79కి పెరగొచ్చు, అంటే 39 సీట్లు పెరుగుతాయి. అలాగే రాజస్థాన్, కర్ణాటక, తమిళనాడులో కూడా ఒక్క తమిళనాడులో మాత్రం 9 సీట్లు తగ్గొచ్చు అని చెప్పి ఇండియన్ ఎక్స్ప్రెస్ అంచనా ఇస్తుంది. బట్ కార్నీజీ మాత్రం 49కి పెరగొచ్చు, 41 ఉన్నాయి, 10 సీట్లు పెరిగే అవకాశం ఉంది ఈ డీలిమిటేషన్ జరిగితే అనేది. రాజస్థాన్లో కూడా 32 అంటే 25 నుంచి 32కి వెళ్ళొచ్చు, 7 పెరుగుతాయని ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటోంది. కార్నీజీ లెక్క ప్రకారం 25 పెరిగి 50కి చేరొచ్చు అని అంటుంది. ఇట్లా కొన్ని కొన్ని గణాంకాలు, కొన్ని అంచనాలు వినబడుతున్నాయి. ఇది కేవలం ఊహాజనితమేనా లేకపోతే ఏమన్నా ప్రాక్టికల్గా దగ్గరగా ఏమైనా ఉన్నాయా?
100% ఊహాజనితమే రాజు గారు. ఇప్పుడు 1971 తర్వాత ఓన్లీ పాపులేషన్ బేసిస్ పైన ఈ దేశాన్ని, అంటే ఇప్పుడు 1951 తర్వాత 493 సీట్లు ఉన్నది, 1971 తర్వాత 543 సీట్లకు పెరిగింది. అంటే ఎప్పటికప్పుడు రీఆర్గనైజ్ చేస్తుంటాం కాబట్టి న్యాచురల్లీ 543 అనే నెంబరు 1971 తర్వాత 1976 నుంచి కూడా ఇప్పటి వరకు 543 ఉంది. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు ఇవన్నీ కూడా చాలా రూమర్ మాంగర్స్ వాళ్ళకు తోచిన విధంగా విచిత్రమైన వాదనలు తీసుకొచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఇప్పటి వరకు డీలిమిటేషన్ ప్రక్రియ గురించి ఎవరు మాట్లాడాలండి? ప్రభుత్వం మాట్లాడాలి. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు? ప్రధానమంత్రి మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు. వీరు ఇద్దరు చాలా స్పష్టంగా డీలిమిటేషన్ ప్రక్రియలో పాపులేషన్ అనే ఒకే ఒక ఫ్యాక్టర్ను తీసుకోబడడం జరగదు, డిఫరెంట్ ఫ్యాక్టర్స్ తీసుకుంటాము అని అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈ చెప్పిన తర్వాత కూడా ఇంకా మీరు పాపులేషన్, ఇప్పుడు 2025 సెన్సస్ ప్రకారం ఒక అంచనా ఏంటంటే భారతదేశంలో 141 కోట్ల మంది నివసిస్తున్నారు. ఈ 141 కోట్ల మంది నివసిస్తున్నారు కాబట్టి సౌత్ ఇండియాలో దాదాపు 19% మాత్రమే నివసిస్తున్నారు. 1971 తర్వాత 1971 సెన్సస్లో సౌత్ ఇండియాలో 24% మంది నివసిస్తున్నారు. అంటే భారతదేశ జనాభాలో దక్షిణ భారతదేశం యొక్క కాన్స్టిట్యూషను 1971లో 24% ఉంటే 2025లో 19%కి తగ్గింది. ఈ వాదనను తీసుకొచ్చి ఇప్పుడు 129 సీట్లు భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో 129 లోక్సభ సీట్లు ఉంటే రాబోయే రోజుల్లో డీలిమిటేషన్ తర్వాత ఆ 24% సీట్లు కాస్త 144 సీట్లు, అంటే సీట్లు పెరిగినా దాని యొక్క కాన్స్టిట్యూషన్ ఓవరాల్ 753 కాబోతున్నాయి అనే ఒక వాదనను తీసుకొచ్చి దానిలో ఓన్లీ 19% సీట్లు ఉంటాయని చెప్తున్నారు. అంటే ఇది ఎంత పచ్చి అబద్ధం అంటే, ఇటువంటి వాదనలు యువత మధ్యలో, లేకుంటే చదువుకున్న వారి మధ్యలో, లేకుంటే కొంత భావజాలం అలా ఉన్న వాళ్ళ వ్యక్తుల మధ్యలో ఒక రకమైన రెచ్చగొట్టే వాక్యాలు ఇవన్నీ.
Okay.
ఇప్పుడు నిజమైన, ఇప్పుడు డిఎంకే ప్రభుత్వము గత 10 సంవత్సరాలుగా, 9 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్న తమిళనాడులో నిరుద్యోగ శాతం ఎంత తగ్గింది, తమిళనాడులో మహిళల పరిస్థితి ఏంది, తమిళనాడులో ఉద్యోగాలు ఎట్లా కల్పిస్తున్నారు, తమిళనాడులో పరిపాలన ఏ విధంగా ఉంది, లాండ్ ఆర్డర్ ఏ విధంగా ఉంది, సంక్షేమ ఫలితాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి, పేదలు ఎంతమందికి వీరు సంక్షేమ ఫలితాలు అందించారు, ఇలాంటివి చేయకుండా, ఇలాంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్పకుండా, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళు మాట్లాడకుండా ఎప్పుడైతే రెచ్చగొట్టే వాక్యలు, ఒకరోజు వెళ్ళి సనాతన ధర్మాన్ని తిడతారు, ఒకరోజు హిందీని తిడతారు, ఒకరోజు నరేంద్ర మోడీ గారు గెట్అవుట్ అంటారు, ఒకరోజు అమిత్ షా గో బ్యాక్ అంటారు, ఇంకోసారి ఇంకోటి అంటారు తప్పితే అసలు వాళ్ళు ఇప్పటివరకు ఎన్ని పేదలకు ఎంత మందికి ఇల్లులు కట్టించారు, ఎన్ని కుటుంబాలకు ప్రతి ఇంటికి నీరు అందిస్తున్నారు, ఎన్ని కుటుంబాలకు సంక్షేమ ఫలితాలు అందిస్తున్నారు, ఎంతమంది మహిళలకు సంక్షేమ ఫలితాలు అందిస్తున్నారు, ఎన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కు వాళ్ళు లోన్లు అందిస్తున్నారు, ఎంతమంది స్టార్టప్స్ కు వాళ్ళు లోన్లు ఇస్తున్నారు, ఎంతమంది యువతకు నిరుద్యోగుల నుంచి ఉద్యోగాలు కల్పిస్తున్నారు, ఎన్ని పరిశ్రమలు కొత్తగా తీసుకొచ్చాయి, ఎన్ని రోడ్లు వేశారు, ఎన్ని కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు, ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు తీసుకొచ్చి ఎన్ని లక్షల ఎకరాలకు కొత్తగా నీరు అందించారు, ఇది మాట్లాడడం పోయింది. 9 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్న dmk party ఈ రోజు వాళ్ళకు మిగిలిన విషయాలు ఏంది అంటే హిందీ ఇంపోజ్ చేస్తున్నారు. ఇది 1947 నుంచి ఇప్పటి వరకు ఒకే ఒక వాదన dmk party, వాళ్ళు మారరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హిందీ ఇంపోజ్ చేస్తున్నారు, లేకుంటే వీళ్ళు డీలిమిటేషన్ ప్రక్రియలో సౌత్ ఇండియా అన్యాయం జరుగుతుంది, లేకుంటే మోడీ గారిని తిట్టడం, అప్పుడు ఇంకోళ్ళని తిట్టడం, అద్దప్తే అసలు వేరే వాదన తీసుకొచ్చి ప్రజలకు అభివృద్ధి చేశాము, ప్రజలను ఇంకా యువతను ముందుకు తీసుకెళ్తున్నాము, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పే పరిస్థితి డిఎంకేకు లేదు. డిఎంకే ప్రభుత్వము టోటల్గా ఫెయిల్యూర్. వాళ్ళు అసలు రైతుల గురించి పట్టించుకోలేదు, నిరుద్యోగ యువత గురించి పట్టించుకోలేదు, మహిళల గురించి పట్టించుకోలేదు, అభివృద్ధి ప్రాజెక్టుల గురించి పట్టించుకోలేదు, ఇరిగేషన్ గురించి పట్టించుకోలేదు. వాళ్ళు చేసింది ఏందయ్యా 9 సంవత్సరాల్లో అంటే యువతను రెచ్చగొట్టడము, గొడవలు పెట్టడము, ఆ గొడవలలోంచి రాజకీయ లబ్ధి పొందడం, ఇది మాత్రమే వాళ్ళు చేసింది. ఏమన్నా అంటే సనాతన ధర్మాన్ని తిట్టడము, నార్త్ ఇండియాని తిట్టడము, ఆ సౌత్ ఇండియా ఇంకొక state ఇంకొక కంట్రీ కావాలనడము, మాకు అటానమస్ నాకు ఒక సార్వభౌమత్వం కావాలని చెప్పడము, ఇలాంటి పిచ్చి వాదనలు పిడి వాదనలు తప్పితే వాళ్ళ దగ్గర 9 సంవత్సరాల్లో వాళ్ళు చెప్పడానికి అభివృద్ధి లేదు, చెప్పుకోవడానికి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లేదు. నిజంగా udhayanidhi stalin ఆయన మొన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిండు, రైట్?
udhayanidhi
ఆయనకున్న ఏదైతే గత 9 సంవత్సరాలు ఆయన మినిస్టర్గా ఉన్నాడో ఆయన శాఖ కింద ఆయన ఏమేమి అభివృద్ధి పనులు చేశారో చెప్పాలి ప్రోగ్రెస్ రిపోర్టు. అంతేగాని సనాతన ధర్మము ఒక వైరస్, సనాతన ధర్మము ఏంది ఎయిడ్స్ లాంటిది అంటే దానివల్ల యువతకు ఉద్యోగాలు వస్తాయా? దానివల్ల పరిశ్రమలు వస్తాయా? దానివల్ల మహిళల జేబులలో డబ్బులు వస్తాయా? దానివల్ల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ గిట్ట లోన్లు వస్తాయా? ఏందా పిచ్చి మాటలు? నిజంగా వాళ్ళకి దమ్ముంటే, నిజంగా డిఎంకే ప్రభుత్వం గిట్ట 9 సంవత్సరాలు అభివృద్ధి చేసినామని చెప్పడానికి ఉంటే వాళ్ళు ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకురావాలి, వాళ్ళు డెవలప్మెంట్ ప్రాజెక్టుల గురించి మాట్లాడాలి.
ఇప్పుడు నెంబర్స్ గురించి కదా ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు, బేసిక్గా నెంబర్స్ గురించి మాట్లాడుతున్నారు. నెంబర్స్ తగ్గిపోతాయి, సీట్ల సంఖ్య తగ్గిపోతుంది, చట్టసభల్లో మా ప్రాతినిధ్యం ఉండదు అంటే కంపారిటివ్లీ నార్త్ ఇండియన్ స్టేట్స్తో కంపేర్ చేసుకుంటే తగ్గిపోతుంది అని అంటున్నారు కదా. ఈ సీట్లు పెరగడము తగ్గడం అనేది అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్పారు. తమిళనాడుకి కావచ్చు లేకపోతే అదర్ సదర్న్ స్టేట్స్ గాను ఒక్క సీటు కూడా తగ్గదని చెప్పారు. అయితే ఏంటి ఇది ఈ ప్రోరేటా బేసిస్ అంటున్నారు.
ఎస్,
ఈ ప్రోరేటా బేసిస్ అంటే ఏంటి? సీట్లు పెరుగుతాయా తగ్గుతాయా, ఏంటి పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా?
అదే రాజు గారు ఇందాక నేను చెప్పింది అంటే ప్రోరాటా బేసిస్ పాపులేషన్ ప్రకారము ఉండదు అని ప్రధానమంత్రి మోడీ గారు, హోమ్ మినిస్టర్ గారు చెప్పారు. ఇక ఉంటుంది అని ఎవరు చెప్తున్నారు చెప్పండి? ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించే వాళ్ళు చెప్తారా, లేకుంటే ఆ స్టాలిన్ గారికి ఫోన్ చేసి వ్లాదిమిర్ పుతినో, లేకుంటే వాళ్ళ చైనా అధ్యక్షుడో, లేకుంటే జపాన్ ప్రధానమంత్రి చెప్తాడా? ఎవరు చెప్పాలి? ఈ దేశంలో డీలిమిటేషన్ ప్రక్రియ ఈ విధంగా జరగబోతున్నదని ఎవరు చెప్పాలి చెప్పండి? మీకైనా నాకైనా స్టాలిన్కైనా ప్రభుత్వం చెప్పాలి.
ప్రభుత్వం చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి, ప్రభుత్వంలోని పెద్దలు చెప్పాలి.
ప్రభుత్వం చెప్తున్నది క్లియర్గా, మేము నమ్మము అంటే ఇక దానిలో అర్థం పర్థం లేదు. సపోజ్ స్టాలిన్ గారు రేపు వచ్చి మేము రేపటి నుంచి ఇప్పుడు మేనిఫెస్టోలో ప్రకటిస్తారు సార్.
ఎప్పటికల్లా అవుతుందంటారు మీ అంచనా? ఎప్పటికల్లా ఈ ప్రాసెస్ ఎక్సర్సైజ్ మొదలవుతుంది?
ఒక పార్టీ వచ్చి మేనిఫెస్టో పెడుతుంది, మేము 2500 రూపాయలు ఇస్తామని చెప్తాము. అది ఇవ్వనప్పుడు కదా నువ్వు దాన్ని మేనిఫెస్టో వాళ్ళు ఫెయిల్ అయినారని చెప్పాలి. ముందే అసలు ప్రభుత్వంలోకి రాకముందే ఇప్పుడు 2026లో డిలిమిటేషన్ జరగబోతున్నది, 2026లో వీళ్ళ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక సెన్సేషన్ తయారు చేసి అదొక రాజకీయ వాతావరణం తయారు చేసి దాని నుంచి కొన్ని సీట్లు లబ్ధి పొందాలనే ప్రయత్నం dmk party చేస్తున్నది.
ఓకే.
అది ఎంత మాత్రము తమిళ ప్రజలు ఒప్పుకోవట్లేదు. ఈరోజు తమిళనాడులో ప్రజలు చాలా స్పష్టంగా అవకాశం వస్తే, రేపు పొద్దున్నే అవకాశం వస్తే వాళ్ళ పంచెలు ఊడదీసి తమిళనాడు అవతలికి గెట్అవుట్ స్టాలిన్ అనే పరిస్థితి ఉన్నది. అసలు వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. డిఎంకే పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టేందుకు తమిళనాడు ప్రజలు నిర్ణయం తీసుకొని ఉన్నారు. అది వాళ్ళకి అర్థమవుతున్నది. ఆ ఫ్రస్ట్రేషన్లోనే udhayanidhi stalin సనాతన ధర్మాన్ని తిడతారు.
ఆ udhayanidhi stalin వచ్చి ప్రయాగరాజ్లో జరిగే మహాకుంభం తిడతాడు, హిందువులను తిడతారు, హిందూ దేవాలయాలను తిడతారు, హిందూ దేవతలను తిడతారు. ఇది వాళ్ళకున్న సంస్కారం. ఎందుకు అంటే అలా తిట్టడం ద్వారా కొన్ని క్రిస్టియన్ ఓట్లు, కొన్ని ముస్లిం ఓట్లు, కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఉండే కొన్ని ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. అది జరగదు. ఎందుకంటే తమిళనాడు ప్రజలు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏ నిర్ణయం అంటే స్టాలిన్ను గెట్అవుట్ అనడము. అదే వాళ్ళు తీసుకున్న నిర్ణయం. రేపు రాబోయే రోజుల్లో చూడండి రాజు గారు, 2026 ఏప్రిల్లో రిజల్ట్స్ చూడండి. స్టాలిన్ పార్టీని, డిఎంకే పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టి తమిళనాడు అవతలికి గెంటి వేయడం ఖాయం. అది వాళ్ళకి అర్థమైంది ఈ రోజే. అందుగురించే ఇట్లాంటి కుట్రపూరితమైన రాజకీయాలు చేయడం అనేది స్టార్ట్ చేశారు. దాంతో వాళ్ళు ఏదో కొంత ఫాయిదా పొందాలని చూస్తున్నారు తప్పితే అది ఎంత మాత్రం వాళ్లకు లాభం చేకూర్చదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.